Hi guys, welcome back to my YouTube channel. ఈ రోజు వీడియో వచ్చేసి గోల్డ్ షాపింగ్. కన్నయ్యకి వాళ్ళ అమ్మమ్మ గోల్డ్ కొనిస్తుంది అనమాట. గోల్డ్ షాప్ కి వెళ్దాం అనుకుంటున్నాము. ఈ బ్లాగ్ అయితే చూసేసేయండి. ఇంకా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఈ రోజు బయటకైతే నేను, అమ్మ, కన్నయ్య, తేజు అయితే వెళ్తున్నాము. ఇంటి దగ్గరే ఉంటుంది జిఆర్టీ అండ్ జాయాలుకాస్. అక్కడికి వెళ్దాము అనుకుంటున్నాము. అక్కడ కలెక్షన్ చూసి ఎక్కడ నచ్చితే అక్కడైతే తీసుకుందాం అనుకున్నాం. ఫస్ట్ అయితే మేమైతే జిఆర్టీ జ్యువెలర్స్ కి అయితే వెళ్తున్నాము. కన్నయ్య పుట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం అయితే బయటకు వెళ్తున్నాం అనమాట. ఇన్ని రోజులు బయట కంటే హాస్పిటల్ మాత్రం తీసుకెళ్ళాము. ఫస్ట్ టైం గోల్డ్ షాపింగ్ కి తీసుకెళ్తున్నాము. ఇంకా ఏడవకుండా సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనుకున్నాము. ఇంకా ఫైనల్ గా అయితే రీచ్ అయిపోయాము గోల్డ్ షాప్ కి. మేమైతే జిఆర్టీ జ్యువెలర్స్ కి వచ్చేసాము. మా ఎంగేజ్మెంట్ రింగ్స్ అండ్ రీసెంట్ గా కొన్ని రింగ్స్ తీసుకున్నాము. అవి కూడా జిఆర్టీ లోనే పర్చేస్ చేసాము. ఇంకా బెడ్డింగ్ నెస్ట్ లో కన్నయ్యని అయితే పడుకోబెట్టేసాము. మా అమ్మ అయితే క్యారీ చేస్తుంది బాబుని. ఇప్పుడైతే పడుకో ఉన్నాడు అనమాట హ్యాపీగా. ఫస్ట్ అయితే గోల్డ్ చైన్స్ చూద్దాం అనుకుంటున్నాము. వాళ్ళు కూడా చూపించారు. నేనైతే చూపిస్తా ఉన్నాను మా అమ్మకి. ఇంకా మా అమ్మ సెలెక్ట్ చేస్తా ఉంది. మా అమ్మ సెలెక్షన్ అయితే జస్ట్ 2 మినిట్స్ ఉంటుంది. చాలా స్పీడ్ గా చేస్తుంది అనమాట సెలెక్షన్ అయితే. అది బట్టలు అవ్వనివ్వండి, గోల్డ్ అవ్వనివ్వండి, చూస్తుంది, నచ్చితే ఇంకా బాగుంది తీసేసుకుందాం అని చెప్తుంది అనమాట. నేనైతే అలా కాదు, మొత్తం ఆపోజిట్ అనమాట. నేనైతే మొత్తం అంత కలెక్షన్ చూసిన తర్వాత సెలెక్ట్ చేస్తాను. అంతా చూసిన తర్వాతే నేనైతే ఫిక్స్ అవుతాను తీసుకుందాం అని చెప్పి. ఈ చైన్స్ అన్ని కూడా 10 గ్రామ్స్ అరౌండ్ ఉండేటివన్నీ చూపిస్తున్నారనమాట. నాకైతే బాగా నచ్చాయి. బాబు కోసం ఒకటైతే సెలెక్ట్ చేసి పక్కన పెట్టామన్నమాట. ఫైనల్ గా ఫిక్స్ అయిపోయాము. ఒక గోల్డ్ చైన్ అయితే తీసుకున్నాము. అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇంకా ఎన్ని గ్రామ్స్ పడింది, ఇంకెంత కాస్ట్ అయింది, మొత్తం అన్ని చెప్తాను ఈ వీడియోలోనే. మేము వెళ్ళినప్పుడు ఆషాఢం ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి. గిఫ్ట్స్ కూడా వస్తాయి. అవి ఏం గిఫ్ట్స్ వచ్చాయో కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. నా వెడ్డింగ్ జ్యువెలరీ అంతా కూడా నేనైతే కళ్యాణ్ జ్యువెలర్స్ లో తీసుకున్నాను. చోకర్, లాంగ్ చైన్, గాజులు, ఇంకా జగదీష్ కి అయితే కడియము, ఇంకా చైన్, ఇవన్నీ కూడా. ఈ మధ్యలో అయితే జిఆర్టీ జ్యువెలర్స్ కి అయితే వెళ్తున్నాము. గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ ఎక్కడ బాగుంటుందో ఒకసారి మీకు తెలిస్తే కమెంట్ చేయండి ఖచ్చితంగా. ఈ రోజు షాపింగ్ అయితే గోల్డ్ చైన్, గోల్డ్ రింగ్, వెండి మొలతాడు, వెండి కడియాలు తీసుకుందామని వచ్చాము. అన్నయ్యకి ఇంతవరకు ఏం గోల్డ్ కొనలేదన్నమాట. ఫస్ట్ టైం వాళ్ళ అమ్మమ్మనే కొనిస్తుంది.
ఇంకా కన్నయ్య అయితే లేచేశాడు, కొంచెం ఏడుస్తూ ఉంటే ఇంక మా అమ్మ ఎత్తుకొని ఉంది. ఇంకా ఆ లైట్స్ అన్ని చూసుకొని బాగున్నాడు అనమాట. ఆల్రెడీ చెప్పాను కదా వెండి మొలతాడు తీసుకోవాలని చెప్పి. ఇక్కడైతే 2 ఏ మోడల్స్ ఉన్నాయి, ఒకటి ప్లెయిన్ the, ఇంకోటి గజ్జలది. నేనైతే ప్లెయిన్ తీసుకున్నాను. ఇంకా ఈ కడియాలు తీసుకున్నాం అనమాట. అవి కూడా అమ్మనే సెలెక్ట్ చేసింది. ఇంకా వెండి కడియాలు కూడా మరీ ఎక్కువ గజ్జలు రాకుండా కొంచెం ప్లెయిన్ గా వచ్చి అక్కడక్కడ గజ్జలు వచ్చేటివి అయితే తీసుకున్నాము. నాకైతే పెద్దగా ఐడియా లేదు అబ్బాయిలకు కూడా కడియాలు వేస్తారని చెప్పి, మా అమ్మ చెప్పేంత వరకు కూడా. ఇంకా పిల్లలు బరిగేటప్పుడు నడిచేటప్పుడు బాగా సౌండ్ వస్తుంది, సర్టన్ ఏజ్ వరకు మాత్రమే వేస్తారు అని చెప్పింది. ఇంకా బాబుకి వేసి చూస్తున్నాము ఎలాగుంటాయో అని చెప్పి. ఇప్పటికైతే చిన్నోడు, కొన్ని మంత్స్ తర్వాత అయితే వేస్తాము. కొంచెం పెద్ద సైజు తీసుకున్నాము కడియాలు కూడా. ఇంకా ఫైనల్ గా ఈ రెండు అయితే తీసుకున్నాము, బాగా నచ్చాయి. ఇంకా మా బ్యాక్ సైడ్ లో వెండి పటాలు ఉన్నాయి, అవైతే చాలా రోజుల నుంచి తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి తెలంగాణకు తీసుకెళ్లే లోపలే పగిలిపోతాయి ఇవి, అందుకోసమని ఇప్పుడు తీసుకోవట్లేదు, తర్వాత అయినా తీసుకోవాలి. కొత్తగా చూసే వాళ్ళకి తెలంగాణ అంటున్నారు ఏంటి అనుకోవచ్చు. జగదీష్ జాబ్ చేసేది తెలంగాణలోనే. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అంతే, బెంగళూరులో ఉంటారు. ఇంకా తేజు కోసం ఒక సిల్వర్ బ్రేస్లెట్ కూడా తీసుకున్నాము, ఇదైతే 1200 పడింది. ఇంకా బాబు అయితే పడుకో అన్నాడు అనమాట. ఇంకా మా తమ్ముడు ఎక్కడికి వచ్చినా కూడా Gold గానీ silver గానీ అసలు వేసుకొనే వేసుకోడు. నేనే చెప్పాను తీసుకో వేసుకునేట్టుగా అంటే ఇంకా ఓకే అని చెప్పి తీసుకున్నాడు అనమాట. చూడాలి ఎంత మాత్రం వేసుకుంటాడో అని చెప్పి. ఇంకా వీళ్ళైతే ఎస్టిమేషన్ బిల్స్ అయితే ఇస్తారు, ఇంకా అవన్నీ తీసుకొని ఇంకా బిల్ కట్టడానికి వెళ్తున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు ఉండేది కేఆర్ పురంలోనే. ఇదైతే జిఆర్టి కేఆర్ పురం స్టోర్ అన్నమాట. ఇంకా బాబు కోసం Gold రింగ్స్ కూడా చూసాము. ఇక్కడైతే కలెక్షన్ అంతేం నచ్చలేదు. ఇంకా పక్కనున్న జాయ్ అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఫస్ట్ అయితే బిల్ పే చేసేసి ఇంకెళ్దాము. ఇంకా ఫైనల్ గా నేనైతే బిల్ అయితే పే చేసేసాను. ఇంకా బాబు కోసం ఏమేం తీసుకున్నామో చూపించేస్తాను. ఫస్ట్ అయితే Gold చైన్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి 8.5 గ్రామ్స్ ఉందన్నమాట. ఆ రోజు కాస్ట్ తో ఇదైతే 65,000 పడింది మాకి. Gold అయితే చాలా కాస్ట్ అయిపోతుంది, ఈ మధ్య మాత్రం కొంచెం తగ్గింది. ఇది 8.5 గ్రామ్స్ ఉన్నా కూడా కొంచెం బలంగా బాగా వచ్చింది డిజైన్ అయితే, మాకైతే బాగా నచ్చింది ఇది. ఇందాకే చెప్పాను కదా బాబు కోసం మొలతాడు తీసుకున్నానని చెప్పి, అదనమాట. ఇదైతే ప్లెయిన్ది, ఇదైతే గుచ్చుకొని కూడా గుచ్చుకోదు, బాబుకి ఈజీగా 2 లేయర్స్ వేయచ్చు అనమాట సైజ్ అడ్జస్ట్ చేసి. అందుకోసమని కొంచెం లాంగ్ లెంత్ అదే తీసుకున్నాం మేము. ఇంకా మొలతాడు గజ్జలు అయితే ఆల్మోస్ట్ 8,000 అలా పడింది కాస్ట్ అయితే. ఇంకా ఇవి వచ్చేసి కడియాలు, అంటే ప్లెయిన్ గానే వచ్చాయి, 4 సైడ్స్ మాత్రం ఇలా గజ్జలు వచ్చాయి. చాలా బాగుంది క్యూట్ గా అలాగా సింపుల్ గా కూడా. నేనైతే సపరేట్ సపరేట్ గా బిల్ వేయించాను గిఫ్ట్స్ కోసము. బాబుకి Gold చైన్ కి సపరేట్ బిల్ అండ్ మొలతాడు గజ్జలకి అయితే ఒక బిల్. ఇంకా తేజుదనమాట ఇది బ్రేస్లెట్.
ఇది దీనికి ఒక సపరేట్ బిల్ అయితే వేయించాను. ఇక్కడ ఉన్న గిఫ్ట్స్ అయితే ఇక్కడ స్కీమ్ కడితే ఇక్కడ గిఫ్ట్స్ అయితే ఇస్తారనమాట. నాకు తెలియక ఈ కౌంటర్ లేకి వెళ్ళిపోయాను ఫస్ట్ అయితే, తర్వాత వేరే కౌంటర్ లేకి వచ్చాను, చూపించాను. ఇక్కడ బిల్స్ అయితే వాళ్ళైతే బిల్స్ చెక్ చేసి ఫస్ట్ అయితే ఇచ్చారనమాట. ఫైనల్ గా ఈ 3 గిఫ్ట్స్ అయితే వచ్చాయి. మనమే సెలెక్ట్ చేసుకోవాలి చార్ట్ లో. ఇయర్ బడ్స్, క్యారీ బాక్స్, అలానే స్పూన్స్ వచ్చాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది ఏమన్నా కొన్నప్పుడు ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ వస్తే. ఇంకా పక్కనే జోయాలుకాస్ ఉంది, అక్కడికైతే రింగ్ కొనడానికి వెళ్తున్నాము. ఫస్ట్ టైం బాబుని తీసుకొని వెళ్ళాం కదా, నాకైతే కొంచెం కష్టం అనిపించింది. కొంచెం సేపు ఏడ్చాడు, కొంచెం బాగానే సపోర్ట్ చేశాడు. నేనైతే ఇక్కడున్న కలెక్షన్ కూడా చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే నాకైతే టైమే లేదనమాట చూపించడానికి. చాలా తొందర తొందరగా గోల్డ్ తీసుకొని ఇంకా బిల్ పే చేసేసి ఇంకైతే వచ్చేసాము. పిల్లల్ని తీసుకొని వెళ్తే ఇలానే ఉంటుంది. ఇంకా జోయాలుకాస్ లో చిన్నపిల్లలకి గోల్డ్ రింగ్స్ సెకండ్ ఫ్లోర్ లో ఉంటే అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. ముందైతే ఒకసారి జోసాలుకాస్ కి వచ్చాము. నా స్టోన్ బ్యాంగిల్స్ అయితే కడపలో తీసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడైతే కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా చూసాను కలెక్షన్. ఇన్ని రోజులు ఎందుకు రాలేదా జోయాలుకాస్ కి అనిపించింది నాకైతే. ఇంకా కన్నయ్య అయితే నిద్ర లేచేశాడు. ఇంకా వాళ్ళ అమ్మమ్మ సెలెక్ట్ చేస్తుంది అనమాట. చిన్నపిల్లలవి రింగ్స్ అయితే చాలా లిమిటెడ్ కలెక్షన్ ఉన్నాయి. ఫైనల్ గా ఒకటైతే సెలెక్ట్ చేసాము. ఇక్కడైతే రింగ్స్ చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అనిమల్స్ వి అండ్ ఇంకా స్టార్ టైప్ వి, ఇంకా ప్లెయిన్ రింగ్స్ కూడా ఉన్నాయి. మేమైతే ప్లెయిన్ రింగ్ తీసుకున్నాము. క్రౌన్ సింబల్ వచ్చింది దాని మీద. ఈ వీడియోలో లాస్ట్ లో చూపిస్తాను నేను అది కూడా. రింగ్స్ కలెక్షన్ అయితే ఇక్కడైతే బాగానే ఉంది. జోసాలుకాస్ లో చెక్అవుట్ చేయొచ్చు మీరు కూడా. ఇంకా అడ్జస్టబుల్ రింగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడైతే. రింగ్ అయితే ఆల్మోస్ట్ 9,000 పడింది. ఈ రోజు బిల్ అయితే ఆల్మోస్ట్ 80,000 అయిపోయింది. అన్ని బాగా నచ్చాయి నాకైతే. అన్నయ్య బయటకు వచ్చాడంటే చాలు ఆ లైట్స్ కల్లా అలా చూసుకుంటూ ఉండిపోతాడు అనమాట, మరీ ఎక్కువ ఏడ్చడు. ఇంకా మా అమ్మ అయితే బాబుని ఆడిపించుకుంటా ఉంటే నేనైతే ఆ రింగ్ ఎస్టిమేషన్ అయితే వేయిస్తున్నారు, నేను చూస్తూ ఉన్నాను. ఇంకా తొందరగా బిల్ పే చేసేసి ఇంక వెళ్ళిపోదాము అని ఉన్నాము. ఇంకా మళ్ళీ బాబు ఎక్కడ ఏడుస్తాడో అని చెప్పి. మా బాబుకి ఇంకా పేరు పెట్టలేదు, మేము ఊరికే కన్నయ్య అని పిలుచుకుంటున్నాము. ఇంకా నామకరణం అయితే ఆల్మోస్ట్ 5th month లో చేద్దాం అనుకుంటున్నాము. ఇంకా అప్కమింగ్ వీడియోస్ లో నేనైతే అన్ని పోస్ట్ చేస్తాను, బాబు ఫంక్షన్స్ అన్ని కూడా. ఇప్పుడైతే మా బాబుకి సెకండ్ మంత్ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ పడింది. ఇంకా బాబుకి పేరు అయితే మేము జాతకం ప్రకారమే పెడతాము. బాబుకి పునర్వసు నక్షత్రం వచ్చింది. బాబుకి వచ్చింది లెటర్స్ అయితే కే, కో, హ, హి అన్నమాట. మీరు కూడా సజెస్ట్ చేయండి బాబుకి నేమ్స్. మేము కూడా చూస్తున్నాము బాబుకి ఏ నేమ్ పెట్టాలి అని చెప్పి. మీరు కూడా సజెస్ట్ చేయండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. నేనైతే ప్రతి కామెంట్ చదువుతాను. ఇంకా బాబుకి తీసుకున్న రింగ్ అయితే ఇదే అన్నమాట. ఇంకా ఫైనల్ గా తీసుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా అమ్మ, తేజు బాబునైతే ఆడిపించుకుంటూ ఉన్నారనమాట. నేనైతే ఇంకా బ్యాగ్ తీసుకొని కన్నయ్యకి అయితే ఇచ్చేస్తున్నాను, తీసుకున్నానా నీ గోల్డ్ అని చెప్పి ఊరికే సరదాకి. ఇంకా బాబు పుట్టిన తర్వాత మా అమ్మ, అత్తమ్మ చాలా బాగా చూసుకుంటారనమాట. ఇలా సపోర్టివ్ గా ఉండడం కూడా నిజంగా చాలా బ్లెస్సింగ్ నాకైతే.
యూట్యూబ్లో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా Gold shopping అయితే అయిపోయింది, ఇంకెళ్తున్నాము. మళ్ళీ కలుద్దాం ఇంకొక మంచి వీడియోతో. Until then, bye. Please like, share and subscribe to my YouTube channel Harika Dreams.